సురేష్ బాబు గారి పలకరింపు పద్ధతి, ఆప్యాయత వీటన్నిటి గురించి మనందరికీ తెలిసిందే. నేను ఒక గొప్ప పోలిక చేయాలనుకుంటున్న విషయంలో శ్రీరామచరిత మానస్లో తులసీదాసు రచిస్తూ శ్రీరామచంద్ర ప్రభుకి మర్యాదా పురుషోత్తం అని టైటిల్ ఇచ్చారు. మర్యాదా పురుషోత్తం శ్రీరామచంద్ర ప్రభు, ఇది మొత్తం పేరు. పుట్టి శ్రీరామ్ కాదు, మనం శ్రీరామ్ శ్రీరామ్ అని అంటారు ఇప్పుడు. తులసీదాసు రాసిన రామాయణం అందులోనే వివరణ కూడా ఏముందంటే, మర్యాద పురుషోత్తముడు ఎందుకయ్యాడు శ్రీరాముడు? కమ్యూనికేషన్లో తన భావాన్ని వ్యక్తీకరించటంలో 5 పద్ధతులు పాటించేవాడు. ఒకటి, శ్రీరాముడు స్మిత భాషి, నవ్వు మాట్లాడటము, ప్రతి మాట నవ్వుతూ మాట్లాడేవాడు. మితభాషి, ఎంత అవసరమో అంతే మాట్లాడేవాడు. హితభాషి, ఎదుటివారి హితం గురించే, ఏమన్నానా బాగున్నావా, ప్రాక్టీస్ ఎలా ఉంది, ఇంతే. స్మితభాషి, మితభాషి, హితభాషి, ఈ భాష్యమంతా కూడా మధుర భాషి, మాట మధురంగా ఉండేది. అన్నిటికీ మించి పూర్వ భాష. మనము మాట్లాడాలని, పలకరించాలని, నమస్కారం పెట్టాలని ఎదురు చూడకుండా శ్రీరాముడే నమస్కారం అండి వెంకటరత్నం గారు, బాబురావు గారు బాగున్నారని ఎదురుపడి పలకరించారు. వీళ్ళు ఎదుటోడు తప్పించుకొని పోయినా సరే. సో ఈ 5 లక్షణాలు శ్రీరాముడిలో ఉండటం వల్ల, నోరు మంచిదైతే ఊరంతా మంచిది కాబట్టి శ్రీరాముడు అందరికీ మంచివాడయ్యాడు. ఇది తులసీదాస్ యొక్క ఇంటర్ప్రిటేషన్. ఈ 5 లక్షణాలు మొత్తం కూడా మర్యాద పురుషోత్తం సురేష్ బాబు గారు అని చెప్పి మనం ఇవాళ చెప్పుకోవచ్చు ఖచ్చితంగా ఈ బార్ అసోసియేషన్. ఇంకో విషయము, జ్ఞానాన్ని పంచే విషయంలో కూడా సురేష్ బాబు గారు మనకు ఆదర్శం. ఎవరు ఏ డౌట్తో వెళ్ళినా సరే కాదనకుండా క్లారిఫై చేస్తారు. అది మీరు కోర్టులో అడిగారా, బార్లో కూర్చున్నప్పుడు అడిగారా, ఆయన ఇంటికి వెళ్ళిపోతున్నప్పుడు ఆపి అడిగారా, నిలబెట్టి అడిగారా, ఆఫీస్కి వెళ్ళి అడిగారా, దాంతో నిమిత్తం లేకుండా అప్పటికీ ఆయనకి తెలిసిన విషయం ఆయన చెప్పేవారు. బెంచ్ ముందు ఆపోజిట్ అడ్వకేట్ ఆయనతో కూడా చాలా మర్యాద, మనం ఆఫ్టర్ ఆల్ మనం మిత్రులమే, ఈ కేసు వరకే మన తగాదా అనే పద్ధతిలో మన అందరికంటే కూడా చాలా బాగా వ్యవహారం చేసేవారు సురేష్ బాబు గారు. నేను మొట్టమొదటి రిటర్న్ స్టేట్మెంట్ డిక్టేషన్ సురేష్ బాబు గారి దగ్గరే తీసుకున్నాను. నేను వచ్చిన రోజే కోర్టుకు ఫస్ట్ కేసు వచ్చింది విజయ్ కుమార్ గారి మీద, ప్రోరోడ్ సూటు. ఆయన దగ్గర ఆఫీస్కే వెళ్ళాను, ఆయన చెబుతున్నారు, నేను రాసుకున్నా, వచ్చి టైప్ చేయించి గణేష్ ఫైల్ చేశాను. సరే, నా కొత్తదనం వల్ల ఏమో కేసు నాకు మిగలక గణేష్ బాబు గారి దగ్గరికి పోయింది మధ్యలో. అయినా కేసు ఎటుపోయింది ఏంది అనేది కాదు. అంటే నేను ఇంటికి వెళ్ళినప్పుడు సింగరేణి కాలేజీస్ ఆఫీసర్లు నలుగురు ఉన్నారు ఆయన ఎదురుగా కూర్చొని ఉంటే వాళ్ళు మాట్లాడుతున్నారు. నాకు ఆ వయసులో అప్పుడు ప్రోటోకాల్స్ లేదు, సీదా ఛాంబర్లోకి వెళ్ళిపోయినా. సరే 9:30కి పోయినా, 10:30కి కోర్టు ఓపెనింగ్. ఇట్లా రిటర్న్ స్టేట్మెంట్ అయ్యాలో సార్ ఇది ఉంది అంటే అట్లా సరే మీరు కాస్త బయట కూర్చోండి అని ఆ మాట్లాడుతున్న ఆఫీసర్లను అవతల గదిలో కూర్చోబెట్టి 10 నిమిషాల్లో నాకు డిక్టేషన్ చెప్పి పంపించారు. అది సురేష్ బాబు గారు యువ న్యాయవాదులకు ఇచ్చేటటువంటి ప్రోత్సాహం. కాబట్టి మనం కూడా ఆయన గారికి నివాళి అర్పించడం అంటే, ఆయన గుర్తు చేసుకోవటం అంటే, ఆయన పొగడటం అంటే ఊరికే మాటలు చెప్పి ఊరుకోకుండా మనం కూడా మనకున్న జ్ఞానాన్ని అందరికీ పంచేటట్టు, ఉన్న దాంట్లోనే మనం అందరికీ సహకరించుకుంటూ, ఉన్న దాంట్లోనే మంచిగా మర్యాదగా మాట్లాడుకుంటూ, బూతులు మాట్లాడకుండా, వ్యక్తుల పరోక్షంలో జడ్జీల గురించి తక్కువ కామెంట్ చేయకుండా మన న్యాయ వ్యవస్థ యొక్క ఔన్నత్యాన్ని నిలబెట్టేందుకు మనం కృషి చేయటమే మనము ఆయనకి ఇచ్చేటటువంటి నిజమైనటువంటి నివాళి అని నేను భావిస్తున్నాను. మాకు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్కి వారు ఒక సదవకాశం కల్పించారు. 2 ఏళ్ల క్రితం భద్రాచలంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రథమ మహాసభలు పెట్టినప్పుడు న్యాయవాద వృత్తిలో షష్ఠి పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన్ని సన్మానం చేశారు. ఆ సన్మానం ఇప్పుడు చంద్రశేఖర ప్రసాద్ గారు డీజేగా ఉన్నారు. ఆ సన్మానాన్ని గ్రహించి మమ్మల్ని సంతోషపరిచారు. కాబట్టి అవకాశం మాకు రావటం, అసలు ఆ పెద్ద మనిషితో కలిసి మనం ప్రయాణం చేయటం, కలిసి జీవించటం, కలిసి పనిచేయటం, ఇది ఒక గొప్ప అనుభూతి. వీటన్నిటినీ మనం దృష్టిలో పెట్టుకొని ఆ మహనీయునికి నివాళి అర్పిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.